హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నేను ఫోన్లో కొత్తగా మొన్న చూశాను, నాకు ఎందుకో నచ్చిందన్నమాట. ఇందులో ఉల్లిపాయ లేకుండా అయితే కూర వండారండి. నాకు అది బాగా నచ్చింది. ఎందుకంటే ఇది పూరి చపాతీలోకి చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను. ముందుగా ఆయిల్ వేసుకుని ఇందులో జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఏంటి ఒక పచ్చిమిరపకాయ వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత అయితే టమాటా మిక్సీ పెట్టుకుని వేసుకోవాలండి. దాని తర్వాత మసాలా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, సోంపు, చెక్క, లవంగం అవి కూడా కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇది అయితే పచ్చిమిరపకాయని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అన్నీ ఫ్రెష్గా మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ టమాటా పేస్ట్ మగ్గిపోయాక ఇవి అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయి నూనె చూసారా ఎలాగ అంచు నుంచి బయటకు వస్తుందో. ఈ టైంలో అయితే మన బంగాళదుంపలు ఉడకపెట్టుకుని స్మాష్ చేసుకోవాలంటే బాగా ఎక్కువ పిసికేయకూడదు, అటు ఇటుగా స్మాష్ చేసుకుని ఇందులో వేసుకుని మనం బాగా కలుపుకోవాలండి మసాలాలన్నీ పట్టేలాగైతేనే. ముందుగా మనం ఇందులో ఇంకా పసుపు వేయలేదు, ఇప్పుడు వేస్తాను. నాకు ఇది చూడగానే ఈ రెసిపీ ఎందుకో ట్రై చేయాలనిపించిందండి, అందుకని ట్రై చేశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న మసాలా పొడి అండి, మసాలా కూడా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుని వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నాకు కొత్త ఫ్లేవర్ లాగా ఇందులో పూరి వేసాను అనమాట. పూరీలోకి నంచుకుని తిన్నామంటే కూర సూపర్ టేస్టీగా అయితే అనిపించింది. ఎప్పుడు అయితే నేను ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు పసుపు ఉప్పు వేసేసుకుని బాగా కలుపుకుని ఇంకా వాటర్ వేసేసుకుంటామేనండి. ఇందులో ఉల్లిపాయ వేయక్కర్లేదు. ఇది ఉపవాసాల్లో అదే అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయని వెల్లుల్లిపాయ లేకుండా కూర వండుకుంటారు కదా కొంతమంది, ఆ టైంలో యూజ్ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో బాగా యూజ్ అవుతుంది మీకు. నేను వెల్లుల్లిపాయ మేము తింటాం కాబట్టి యాడ్ చేసుకున్నాం, మీ ఇక్కడ మీరు వెల్లుల్లిపాయ కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయ లేకుండా కూర వండుకోవాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళదుంప ఉడకబెట్టాను కదండి, ఆ వాటర్ అయితే ఉంటే ఆ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా ఇందులో కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మీకు ఎంత గ్రేవీ కావాలో అంత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని కాసేపు ఉడకపెట్టుకోవాలంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇందులోకి చపాతీలోకి పూరీలోకి మంచిగా సెట్ అవుతుందండి, చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది టేస్ట్ అయితేని. ఇప్పుడు నేను ఇందులో నాకు తగిలిన వాటర్ అయితే వేసుకుని మిక్సీ పట్టుకున్నాను కదండి ఇందాక టమాటా పేస్టు, ఇంకా మిక్సీ కడిగిన నీళ్ళు, బంగాళదుంప ఉడకబెట్టిన నీళ్ళు అయితే నేను వేసేసాను అనమాట. వేసేసి కాసేపు బాగా ఉడకపెట్టేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఇందులో పచ్చిమిరపకాయని పేస్ట్ చేశాను కదా, కూర కొంచెం నాకైతే సరిపోయింది కారం, పిల్లలకి ఎక్కువైందన్నమాట. వాళ్ళు కారం కారం అన్నారు. ఇంకా మీ పిల్లలు తినే పరం అయితే కొంచెం పచ్చిమిరపకాయలు అయితే తగ్గించుకోవాలి. ఇదైతే చిల్డ్రన్స్ డే రోజున తీసిన వీడియో అండి, నేనైతే పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఆ రోజు అయితే ఇంకా చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ కేకేసి వాళ్ళకి కొంచెం యాక్టివిటీస్ అయితే చేయించాము. చూసారా, అలా వాళ్ళ చేత పాటలు ఇంకా ఆటలు ఆడించి కాసేపు వాళ్ళతో మజాక్ మస్తీ అయితే చేసి చాలా హ్యాపీగా అయితే చేశారు. వాళ్ళ చేత జనగణమన పాడించారు ఫస్ట్ అయితేనే. ఈ ఎదర ఉంది చూసారా, అదైతే మహా కంచండి. నిజంగా బాగా కంచంటే బాగా గట్టిగా మాట్లాడుతుంది. మా చిన్నమ్మాయి ఇంకా ఏదో పాడామన్నట్టుగా వెనకాల కూర్చుని నాటకాలు చేస్తుందండి అదైతేనే. ఇంకా మా శృతి, మా అను ఇలా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము మా ఇంట్లో అయితే ఇలాగ పిల్లలతో సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. కాసేపు ఆటలు పాటలు, ఇంకా డ్యాన్స్లు వేసే వాళ్ళు డ్యాన్స్లు వేసారు అలాగమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే గడిచిందండి. ఇంకా చిల్డ్రన్స్ డే అంటే ఇది ఓన్లీ మా బిల్డింగ్లో ఉన్న పిల్లలు అందరు రాలేదు, కొంతమందిని అయితే కేకేసాము, కొంతమంది వచ్చారా, అందరూ అయితే రాలేదు. వచ్చిన వాళ్ళతోనే ఇంకా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా అయితే గడిచిందండి. మా చిన్నమ్మాయికి అయితే ఇంకా ఇప్పుడు పంచిపెట్టి చాక్లెట్లు చిప్స్ మీద అయితే దాని కళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మా ఫస్ట్ పాటలు ఆటలు అన్నీ అయిపోయాక లాస్ట్ నుంచి చెప్పాము. కొంచెం తర్వాత ఇది ఉంది కదా, ఇదైతే బీజేపీ నెంబర్ కాబట్టి దీనికి అన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ. నలుగురిలోకి వెళ్ళి ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇంకా మంచిగా ఎరగదీసేస్తూ ఉంటుంది. అందులోకి దానికి బిజినెస్లు ఉన్నాయి, ఇంకా ట్రస్ట్ ఉన్నది. దీని దగ్గర ఎట్లేదన్నా ఒక 10-15 కోట్ల ఆస్తి ఉన్నదండి, అలా కనిపిస్తుంది. కానీ ఇంకా మేమైతే చాలా హ్యాపీగా చేసుకున్నాం. చాలా సరదాగా ఫన్నీగా అలాగైతే గడిచిపోయిందండి. ఇలాగ ఎట్లేదన్నా ఒక గంట సేపు వరకు అలాగ పిల్లల చేతి అలాగా ఆడిపించేసి అయితే మేము సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. ఇదైతే దేశీయ గీతాలు, పాటలు, వీళ్ళకి తెలియని పాటలు కూడా పాడేస్తుందన్నమాట. నా ఫోన్ పోయిందండి, అందుకోసమే ఇన్ని రోజుల నుంచి అయితే వీడియోస్ పెట్టలేకపోయాను. బాగయ్యాక కూడా నాకు నిజంగా అలవాటు తప్పిపోవటం అని ఎంత ఇంట్రెస్ట్ లేదు, ఇక నుంచి పెడతానండి. ఎందుకంటే ఫోన్ ఎలా పోయిందంటే నేను కిచెన్లో ఫోన్ పెట్టి నేను కంచాల స్టాండ్లోంచి కంచం తీస్తుంటే జారి పడిపోయిందండి. పడిపోయినప్పుడు కూడా నేను చూడలేదు ఫోన్ పగిలిందని. తర్వాత ఎప్పుడో ఫోన్ అవసరం వచ్చి చూస్తే అక్కడ కిచెన్లో పెట్టాను కదా, అది వెళ్ళి చూసినప్పటికీ పగిలిపోయి ఉందండి. అప్పుడు ఆలోచించుకుంటే అర్థమైందన్నమాట, ఫోన్ కంచం పగిలైతే ఫోన్ పగిలిపోయిందండి. వాళ్ళ డాడీతో అయితే మా చిన్నదాని చేతి నుంచి జారి పడిపోయిందని చెప్పానండి, లేకపోతే ఊరుకోరు, ఇంకా మళ్ళీ బాగు చేయించారనేసి నేనైతే అలా చెప్పాను అనమాట. ఇప్పుడైనా సరే వాళ్ళకి నాటాలనేసి కొన్ని రోజులు అయితే బాగు చేయించలేదు, తర్వాత అయితే బాగు చేయించారండి. అలాగయిందండి నా ఫోన్ స్టోరీ అయితేనే. ఇంకా పిల్లలకి స్కూలు ఇప్పుడైతే స్కూలు హాలిడేస్ ఇచ్చారండి 5 డేస్. ఇంకా అందుకోసం అనేసి ఇంకా పిల్లలు ఇంటికాడ ఉంటే మా చిన్న అమ్మాయికి ఒంట్లో బాగాలేదండి, జ్వరం అండి. అందుకోసం నాకు అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. ఎందుకంటే కొన్ని రోజులు గ్యాప్ వచ్చేస్తే ఇంకేమనిపిస్తుంది అంటే ఏదైనా సరే కొన్ని రోజులు గ్యాప్ వస్తే అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదండి. అలాగే అయిందన్నమాట నాతోటి. ఇక నుంచి డైలీ పెడతాకైతే ట్రై చేస్తానండి, ప్లీజ్ అండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలాంటి చిన్న ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా పిల్లలైతే చాక్లెట్స్ అయితే తినేశారు, చిప్స్ కూడా. ఇంకా పెద్ద ప్యాకెట్ అయితే తెప్పించలేదు, చిన్న ప్యాకెట్లో తెచ్చుకుని అలాగ ప్లేట్లో వేసుకుని గుంపులు గుంపులుగా తినేసారు. అయితే ఇది అయిపోయాక అయితే నెక్స్ట్ డే అండి, ఆ రోజు అయితే కాదు, నెక్స్ట్ డే అయితే బర్త్డేకి అయితే వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డే మాట. బర్త్డేకి వెళ్ళి అక్కడి నుంచి అయితే 9 అలాగ అయిందండి బర్త్డే స్టార్ట్ అయినప్పటికీ. మాకు ఇంకా ఒక గంట గంటన్నర అక్కడే పిల్లలతో ఆడుకుంటాం. బర్త్డే సెలబ్రేషన్ ఇంకా మేమే వచ్చిన వాళ్ళందరికీ ప్లేట్లు రెడీ చేస్తారు కదా, కేకు చిప్స్ అవి వేసేసి ఇంకా డ్రింక్లు అవి వేయటం. అందువలనే అది వీడియో తీయలేకపోయాను నేను. కేక్ మీద కార్టూన్ డిజైన్ అయితే వేసారండి చూడండి. ఆ పిల్లోడికి నచ్చిన కార్టూన్ అంటది, శివ ఫ్యామిలీ ఏదో మొత్తం మీద. ఇంకా చిన్న బేబీ చూసారా ఎంత క్యూట్గా ఉందో, నాకైతే భలే నచ్చిందండి బేబీ. వాళ్ళ చెల్లి మాట. ఇప్పుడు ఆ పిల్లకి 7 8 మంత్స్ మాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది కదా. లాస్ట్ టైం కూడా ఈ పిల్లని ఉయ్యాల వేసినప్పుడు వీడియో తీసాను, అది కూడా పెట్టాను. ఈ పిల్ల అయితే ఇప్పుడు ఎంత క్యూట్గా అనిపిస్తుంది నాకైతేని. వాళ్ళ పిల్ల ఆడికైతే ఎత్తుకుంటూ రావట్లేదు, ఎలా నొక్కేస్తున్నాడు చూడండి. ఇంకైతే ఇంకా బర్త్డే అయితే ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగ దీపారాధన చేసి నోట్లో స్వీట్ అయితే పెడతారండి. ఇలాగ దిష్టి తీస్తారన్నమాట. చాలా అంటే ఇలా యూపీ వాళ్ళండి, యూపీలో ఇలా ఇలాగే చేసుకుంటారనుకుంటా. ఇక్కడ వాళ్ళు చాలామందికి నేను నోటీస్ అయితే చేశాను. బర్త్డే రోజున ఇలాగా దిష్టి అయితే తీసి బొట్టు పెట్టి అక్షింతలు పువ్వులు అన్నీ వేస్తారండి. అక్షింతలు మనం పసుపు కలుపుతాం కదా, వీళ్ళు పసుపు అయితే కలపరు. ఇంకా నోరు కూడా తీపి చేసేసి ఏదంటే స్వీట్ లేదా డ్రై ఫ్రూట్స్ అయితే పెడతారండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక అయితే వాళ్ళ అమ్మ చాలా కష్టపడ్డదండి. ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇవన్నీ రెడీ చేసింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ కూడా రెడీ చేసిందండి, అది కూడా చూపిస్తాను. ఇంకా ఈ పిల్లలందరూ కూడా వీళ్ళ బిల్డింగ్లో ఉన్న పిల్లలందరినీ కేకేశారండి. ఇంకా లాస్ట్ టైం అయితే ఇంకా బాగా చేశారు. మేము లాస్ట్ టైం అయితేనే టేబుల్ మెట్ అయితే గిఫ్ట్ కింద ఇచ్చామండి. ఈ పొట్టు అయితేనే గేమ్స్ అయితే ఇచ్చారన్నమాట ఈయన గిఫ్ట్ కింద అయితేనే. ఇంకా బర్త్డే అయితే అలా సింపుల్గా అయితే అయిపోయింది. అయిపోయాకైతే పావు బాజీ అయితే ఉండిందండి. ఇంకా దాల్ చావల్ బాజీ రోటీ కూడా ఉంది, కానీ మేమైతే పావు బాజీ అయితే తిన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.